దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జనవరి 27 ఈరోజు వాక్య భాగము. ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితముగా మనోపూర్వకంగా ఇచ్చువారెవరైనా మీలో ఉన్నారా? దినవృత్తాంతములు మొదటి గ్రంథము 29వ అధ్యాయము 5వ వచనం. చివరికి దావీదు అనేక సంవత్సరముల అనుభవము, తరఫీదుల తరువాత దేవుని మందిర దర్శనం విషయంలో తనకున్న ఆత్మీయ బాధ్యతను వహించగలిగిన స్థానమునకు వచ్చాను. అందువలన దేవుడు నన్ను ఎందుకు ఏర్పరచుకొనినో నేను ఇప్పుడు ఎరుగుదును అని దావీదు అనుచున్నాడు. సొలొమోనుకు ఆ నమూనాను అప్పగించి తన యుద్ధ వీరులకు ఆ పనిలో కొంత భాగమును నెరవేర్చు బాధ్యతను ఇచ్చుచున్నాడు. ఆ ధన్యత కేవలము మనఃపూర్వకంగా చేయువారికే ఇవ్వవలెను. దేవుని సేవలో మనము బోధించవచ్చును, ప్రార్థించవచ్చును, ఏదో ఒక చిన్న పనిని చేయుచుండవచ్చును. అయితే అది మనుషుని ఒత్తిడిని బట్టి జరిగించబడినచో అట్టిది దేవుని వలన అంగీకరించబడదు. బలవంతముగా కానీ లేక ఈ భూమి మీద దాని ద్వారా నీకేదైనా దొరుకునని కానీ నీవు ప్రభు సేవను చేసినచో పరలోకమందు నీకు ప్రతిఫలముండదు. దేవుడు మనోపూర్వకమైన సేవనే కోరుచున్నాడు. Praise the Lord.